కురుక్షేత్ర యుద్ధంలో పదవ రోజు Bhishma Pitamah పడిపోతాడు. అయితే Bhishma నికి ఆయన తండ్రి శంతనుడు గతంలో ఇచ్ఛామరణం పొందగల వరాన్ని ఇస్తాడు. దాంతో Bhishma ఉత్తరాయణ పుణ్యకాలంలో చనిపోవాలని నిర్ణయించుకుంటాడు. ఒంటి నిండా దిగిన బాణాలే పాన్పుగా పడుకుని అందుకొరకు నిరీక్షిస్తూ ఉంటాడు. అలా ఆయన అంపశయ్య పైన యాభై ఎనిమిది రోజులు జీవించి ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించగానే శరీరాన్ని వదిలివేస్తాడు. కురుక్షేత్ర యుద్ధం ముగిసిపోయాక ఒకరోజు శ్రీకృష్ణుడు, పాండవులు ఇంకా అనేక మంది ప్రముఖులు Bhishma ని దర్శించడానికి వస్తారు. ఈ సందర్భంగా Dharmaraja Bhishma ని అనేక రకాల విషయాలను గురించి ప్రశ్నలు అడుగుతాడు. Bhishma తన సుదీర్ఘ అనుభవం ద్వారా ఎన్నో చిత్ర విచిత్రమైన కథలను ఉదాహరణలుగా తీసుకుంటూ సమాధానాలను చెప్తాడు. అలా అడిగిన అనేక ప్రశ్నలలోని ఒక మంచి ప్రశ్న, మనుషుల్లో అసూయాద్వేషాలు ఎలా ఉంటాయి, ఎందరు ఎంత ప్రయత్నించినా తను నమ్మిన ధర్మాన్ని వదలకుండా ఎలా ఉండాలి అని అడిగిన ప్రశ్న ఒకటి. Dharmaraja అడిగిన ఈ ప్రశ్నకు Bhishma గమ్మత్తైన ఒక కథని ఇలా చెప్తాడు. యుధిష్ఠిరా, నీవడిగిన ప్రశ్నకు ఈ కథే చక్కటి సమాధానం అవుతుంది, విను. ప్రాచీన కాలంలో పురిక అని ఒక గొప్ప రాజ్యం ఉండేది. అది చాలా సంపన్నమైన రాజ్యం. ఆ రాజ్యానికి రాజు పౌరికుడు. పౌరికుడు పరమ క్రూరుడు, నీచుడు. ఇతడు ప్రజలను, ఇతర ప్రాణులను దారుణంగా హింసించేవాడు. తన జీవితకాలం అంతా ఈ విధంగానే రాక్షస ప్రవృత్తితో జీవిస్తాడు. చివరికి ఆయువు తీరి ఒకానొక రోజు మరణిస్తాడు. మరణించిన పౌరికుడు తన గతజన్మ పాపపుణ్యాల కారణంగా మరుజన్మలో నక్కలాగా జన్మిస్తాడు. అయితే నక్కగా జన్మించిన పౌరికుడికి గత జన్మ స్మృతి మాత్రం అలాగే ఉండిపోతుంది. గత జన్మలో తాను చేసిన పాపకర్మల కారణంగా ఈ జన్మలో నక్కలాగా జన్మించాను అని విచారిస్తాడు. కనీసం ఈ జన్మలోనైనా ధర్మాత్మునిగా పాపాలు కాకుండా పుణ్యకర్మలు చేయాలి అని నిర్ణయించుకుంటాడు. అప్పటి నుండి వైరాగ్యంతో జీవించడం ప్రారంభిస్తాడు. మాటు వేసి ఇతర ప్రాణులను చంపి తినే నక్కజాతిలో జన్మించినా కూడా తను మాత్రం మాంసాహారం మానివేస్తాడు. కేవలం శాకాహారం మాత్రమే తీసుకుంటూ ఉంటాడు. అది కూడా రోజులో ఒక్కసారి మాత్రమే. సత్యాన్ని మాత్రమే మాట్లాడే వ్రతం పెట్టుకుంటాడు. ప్రాణం పోయినా అసత్యం చెప్పడం మానుకుంటాడు. ఆహారంగా చెట్ల నుండి లేదా మొక్కల నుండి తెంచుకుని తినడం కాకుండా వాటి నుండి రాలిపడినవి మాత్రమే ఏరుకుని తినేవాడు. రోజులో ఒక్కసారి మాత్రమే తినేవాడు. తనకంటూ ఒక నీడ, గూడు ఏర్పాటు చేసుకోకుండా తను జన్మించిన ప్రదేశమైన శ్మశానంలో మాత్రమే నివసించేవాడు. పూర్తిగా పవిత్ర జీవనం గడపడానికే తనని తాను నియంత్రించుకున్నాడు.
కానీ నక్క ఈ విధంగా జీవిస్తూ ఉండడం దాని తోటి నక్కలకు నచ్చలేదు. నక్క జాతికి అవమానకరంగా మారింది ఈ నక్క. నక్క మాంసం తినడం పురాతన కాలం నుండి వచ్చే అలవాటు. జంతువులను వేటాడి తినడం, ఇతర జంతువుల నుండి మాంసాన్ని దొంగిలించి తినడం ఆచారం. ఈ విధంగా శ్మశానంలోనే జీవించడం నక్కజాతికే అవమానం అనుకున్నాయి. అవి అన్నీ ఒకరోజు పౌరికుడితో, నీ పద్ధతి బాగాలేదు, ఈ పవిత్రత నీతి నియమాలు కట్టిపెట్టు, మాతో పాటు శుభ్రంగా మాంసం తిను, నక్కజాతి పరువు నిలబెట్టు, నీకు వేటాడటం నచ్చకపోతే మేము మాంసం తెచ్చి ఇస్తాం అంటూ మంచి మాటలతో ప్రేమను ఒలకబోస్తూ పౌరికుడిని మార్చాలని శతవిధాలా ప్రయత్నించాయి. తన నక్క బంధువుల మాటలు విన్న పౌరికుడు నక్కల అంతర్యాన్ని గ్రహించి తను కూడా చాలా ప్రేమగా సంయమనంతో, నా సహోదర సహోదరి నక్క బంధువులారా, నక్క అంటే అందరూ ఎలా చూస్తారు? చాలా అవమానకరంగా చూస్తారు కదా. జిత్తుల మారి నక్క అని మన పేరు వస్తేనే తిట్టుకుంటారు. ప్రజలు ఎవరైనా మనల్ని గౌరవంగా చూస్తారా? ఎక్కడా కూడా ఎవ్వరూ కూడా అలా మనల్ని చూడరు కదా. ఎందుకు వారు అలా మనల్ని చూడరు అనుకుంటున్నారు? మన హింసాత్మక దుర్మార్గ ప్రవర్తన మన స్వభావం వల్లనే కదా. అందుకని నేను మన జాతి గౌరవం పెంచే విధంగా జీవించాలి అనుకుంటున్నాను. శ్మశానంలో జీవిస్తున్నాను అని అవమానంగా మాట్లాడుతున్నారు, కానీ శ్మశానంలో ఉండటం అధర్మం కాదు. ఇల్లు కట్టుకుని ఉన్నంత మాత్రాన ధర్మము కాదు. ఇంటిలో ఉంటూ గోహత్య చేస్తే పాపం రాకుండా పోతుందా? శ్మశానంలో ఉండి గోదానం చేస్తే పుణ్యం రాకుండా పోతుందా? అలాంటప్పుడు ఎక్కడ జీవిస్తేనేం, పవిత్రతతో జీవించాలి అంతే. అందుకని నా నక్క బంధువులారా, నేను నా పవిత్ర జీవన విధానాన్ని మానివేయను అంటాడు. పౌరికుడి కఠిన నిర్ణయానికి నక్క బంధువులు ఏమీ చేయలేకపోతాయి. ఆ తర్వాత పౌరికుడిని గురించి అడవిలో నాలుగు దిక్కులకు పాకిపోతుంది. ఇదే అడవిలో ఒక నక్క ఉన్నాడు. అతడు చాలా నీతి నియమాలు పాటిస్తూ ధర్మం తప్పక పవిత్ర జీవనం గడుపుతున్నాడు అన్న ప్రచారం అంతటా పాకిపోయింది. ఈ వార్త అడవికి మహారాజైన పులికి కూడా తెలిసిపోయింది. దాంతో పులి ఓ రోజు నక్క దగ్గరకు వచ్చి నక్కను చాలా గౌరవించి కీర్తించి, నక్కగారు, మీ పవిత్రత గురించి అడవి అంతా పాకిపోయింది. మీలాంటి పవిత్రులు పేరు ప్రఖ్యాతులు పొందినవారు నాకు మంత్రిగా ఉంటే నాకు పరిపాలనలో ఎంతో ఉపయోగకరంగానూ గొప్పగానూ ఉంటుంది. అందుకని నా యందు దయ ఉంచి నాకు మంత్రిగా ఉండండి. మా పులిజాతి కఠోరమైన క్రూరమైన స్వభావం కలది. మాలాంటి వారికి శాంతమైన సున్నితమైన పవిత్రమైన స్వభావం కల నీవు తోడు ఉంటే పరిపాలన సమాంతరంగా సాగుతుంది.
అంటూ ప్రార్థిస్తుంది. అందుకు నక్క ఎంతో నమ్రతతో, మీ మాటలు అంగీకరించదగినవిగానే ఉన్నాయి. నీతి నియమాలు కలవాడి కోసం ధర్మం తప్పని పవిత్రుడైన మంత్రి కొరకు వెతకటం చాలా గొప్ప విషయం. మీకు మంత్రిగా గాని ఉంటే నాకు మంచి భవనాన్ని, సంపదని ఇస్తాను అంటున్నారు. కానీ నాకు ఇలాంటి వాటిపైన ఎంత మాత్రం ఆసక్తి లేదు. ధనం, అధికారం వీటిపైన వ్యామోహం లేదు. పైగా ఇప్పటి వరకు మీకు మంత్రిగా చేసిన వారు, అధికారులు అకస్మాత్తుగా నన్ను మంత్రిగా చేసినందుకు అసూయ చెందుతారు, ఆగ్రహిస్తారు. వారు నాకు వ్యతిరేకంగా మీకు అబద్ధాలు నూరిపోస్తారు. వారు నా ఆజ్ఞలను పాటించరు. ఇంతేకాక ఇటు నా స్వభావం కూడా ప్రత్యేకంగానే ఉంటుంది. నేను పాపాత్ముల పట్ల కూడా కఠినంగా వ్యవహరించను. ఎవ్వరినీ శిక్షించడం కూడా చేయలేను. పూర్తి స్వేచ్ఛగా నాకు నచ్చినట్టు మాత్రమే అడవిలో తిరుగుతూ ఉంటాను. ఏ ఆసక్తి లేని జీవితం గడుపుతూ ఉంటాను. అందుకని నేను ఎలా మంత్రి పనికి తగినవాడినవుతాను అని అనేక రకాలుగా వివరించి తాను మంత్రి పదవికి తగినవాడిని కాదని ఒప్పించే ప్రయత్నం చేస్తాడు పౌరికుడు. కానీ పులిరాజు మరీ మరీ బతిమిలాడి తప్పకుండా మంత్రిగా ఉండాలని ఒత్తిడి చేస్తుంది. దాంతో పౌరికుడు, సరే అయితే మీకు మంత్రిగా ఉంటాను, కానీ నేను కొన్ని నియమాలు చెప్తాను, వాటికి మీరు అంగీకరించాలి. నా ఆత్మీయులు ఎవరైతే ఉంటారో వారిని మీరు తప్పకుండా గౌరవిస్తూ ఉండాలి. వారు చెప్పే మంచి మాటలు వినాలి. నేను మీ ఇతర మంత్రులతో కలిసి సంప్రదింపులు చేయను, వారితో కలవను. నేను ఒంటరిగా మాత్రమే మీతో కలిసి మాట్లాడుతూ ఉంటాను. నేను చెప్పే మాటలు మీరు వినాలి. మీ ఆస్థానంలోని వారు ఎవరైనా తప్పు చేస్తే వారికి మరణశిక్షను విధించకూడదు. నాకు మరణశిక్షలు నచ్చవు. ఇలా కొన్ని నియమాలు పెడతాడు నక్క రూపంలోని పౌరికుడు. పౌరికుని నియమాలనన్నింటికీ సరేనని అంగీకరిస్తుంది పులి. దాంతో పౌరికుడు మంత్రి అయిపోతాడు. మంత్రి అయిన తర్వాత పౌరికునికి సత్కారాలు, గౌరవాలు పెద్ద ఎత్తున జరగడం మొదలవుతుంది. తర్వాత ప్రతి ఒక్కరూ అతడి నీతి నియమాలు, ధర్మబుద్ధికి తెలుసుకుని అతని ముందుకు వచ్చి పొగడసాగారు. అడవి అంతా పౌరికుడి గురించి పొగడ్తలతో మారుమోగిపోతూ ఉంటుంది. అయితే ఇవి అన్నీ చూసి అప్పటి వరకు పులికి మంత్రిగాను అధికారులుగాను పనిచేసిన వారు, ద్రోహబుద్ధి కలవారు, లంచగొండులు, తప్పుడు ప్రవర్తన కలవారు అందరూ పౌరికుడిని చూసి నిప్పులు పోసుకోసాగారు. చివరికి వారు ఎలాగైనా పౌరికుడిని కూడా తమలాగే మార్చాలి అనుకుంటారు. వంచన నటిస్తూ పౌరికుడి దగ్గరకు వచ్చి తమతో కలిసి రావాలని, తాము చేసేలాంటి నీచపు పనులు చేయాలని, అలా చేస్తే బోలెడు సొమ్ములు దక్కుతాయని, భోగభాగ్యాలు లభిస్తాయని చెప్తాయి. ఎంతో సన్నిహితులుగా, స్నేహితులుగా, ప్రేమతో చెబుతున్నట్టుగా నటిస్తూ పౌరికుడిని లోబరుచుకుని తమలో ఒకడిగా చేయాలని చూస్తాయి. అందరిలోకి పౌరికుడు ఒక్కడూ ధర్మాత్ముడు అవటం వల్ల తమ ఆటలు సాగటం లేదని, అతడిని కూడా తమలాగా మారిస్తే తమ దొంగాటలు యథేచ్ఛగా సాగుతాయని అలా చాలా ప్రయత్నించాయి అవి అన్నీ. కానీ పౌరికునికి వాటి ఎత్తులు జిత్తులు ద్రోహబుద్ధి బాగా తెలుసు కాబట్టి వారు ఎంత ఆకర్షణీయమైన జీవితాన్ని చూపించినా వారి వలలో పడలేదు. తన ధర్మబుద్ధిని పవిత్రతని అనువంత కూడా తగ్గనివ్వలేదు. వారు అలా తప్పుడు దారులలోకి లాగాలని ఎంతగా అటువైపు నుండి ప్రయత్నించారో ఇటు నుండి పౌరికుడు కూడా అంతగా తన సచ్చీలతను తను కాపాడుకునేందుకు మరింత కఠినంగా మారాడు. దాంతో ఆగ్రహించిన వారంతా ఎలాగైనా పౌరికుడిని నాశనం చేయాలని నిర్ణయించుకున్నారు. సమయం కోసం వేచి చూడసాగారు. చివరికి అలాంటి సమయం ఓ రోజు వచ్చింది. ఆ రోజు పులి కోసం పులి నివాసంలో ఉంచిన మాంసాన్ని దొంగిలించి తెచ్చి పౌరికుడు నివసిస్తున్న శ్మశానంలో పెట్టాయి. తర్వాత మాంసం కోసం ఆకలితో వెతికిన పులికి ఆ మాంసాన్ని పౌరికుడు దొంగిలించాడు అని అతని నివాసం నుండి తామే దొంగతనంగా పెట్టిన మాంసాహారాన్ని తెచ్చి ఇస్తాయి. మీరు అనుకున్నట్టు ఆ మంత్రి నక్క నిజంగా ధర్మబుద్ధి పవిత్ర బుద్ధి కలది కాదు. అది అంతా నటన. చూశారు గదా, మీ మాంసాన్నే దొంగిలించింది, పైకి శాకాహారి లోపల మాంసాహారి అంటూ పౌరికుడి గురించి చెడుగా చాలా అబద్ధాలను నూరిపోస్తాయి. దాంతో పులికి నిజంగా చాలా కోపం వస్తుంది. ఎందుకంటే పౌరికుడు ఉంటున్న చోటనే మాంసం దొరికింది కనుక. అదంతా పులి నిజమనే నమ్మింది. వెళ్ళి పౌరికుడికి మరణశిక్షను అమలు చేయమని వెంటనే తన సైనికులను ఆజ్ఞాపిస్తుంది పులి. సైనికులు అతడిని చంపడానికి బయలుదేరుతారు. ఇందుకోసమే మొదటే పౌరికుడు తాను మంత్రిగా ససేమిరా ఉండను అంటాడు. కానీ అతడు అనుకున్నట్టే అయ్యింది. నీచత్వం, కపటం, కుట్రలే చివరికి గెలిచాయి. కానీ అప్పుడు పులిరాజు తల్లి పులి ఆజ్ఞకు అడ్డుపడుతుంది. నాయన, ఇందులో ఏదో కుట్ర ఉందని నాకు తోస్తోంది. పదవుల విషయంగా పోటీ ఏర్పడటం వల్ల వారు పాపపు ఆలోచనలు చేసి నిర్దోషులను దోషులుగా చేస్తారు. లోకం ఎలా ఉంటుందంటే తమకంటే ఉన్నత స్థితిలో ఉన్నవారిని చూస్తే ఇలాంటి వారికి ఈర్ష్య అసూయలు కలుగుతాయి. పౌరికుడి లాంటి వారు ఎంత మంచివారైనా, ఎంత ధర్మబుద్ధి కలవారైనా, పవిత్రులైనా వారిపైన నిందలు వేసి నేరస్తులను చేస్తారు. లోభులు పరిశుద్ధులను, సోమరిపోతులు తపస్యులను ద్వేషిస్తారు. మూర్ఖులు పండితులను, దరిద్రులు ధనికులను, పాపులు ధర్మాత్ములను, కురూపులు అందమైన వారిని చూసి అసూయపడతారు. లోకం తీరే ఇలా ఉంటుంది. నీ ఇంటిలో మాంసం దొంగిలించబడినప్పుడు నీ ఇంటిలో నేనే ఉన్నాను. నీ ఇంటిలోకి నీకు కళ్ళబొల్లి మాటలు చెబుతున్న ఈ వంచకులే ఈ రోజు వచ్చారు. ఈ రోజు మొత్తంలో కూడా నేను పౌరికుడిని ఇక్కడ చూడనే లేదు. అలాంటప్పుడు నీ మాంసాన్ని పౌరికుడు ఎలా దొంగిలిస్తాడు? అయినా పౌరికుడు మాంసం తినాలంటే దొంగిలించే అవసరం ఏమిటి? ఎవరికి చెప్పినా అతడికి మాంసాన్ని తెచ్చి ఇస్తారు కదా. నాయనా, బాగా ఆలోచించు. ఆకాశం బోర్లించిన కళాయిలాగా, చీకటిలో మినుగు పురుగు నిప్పులాగా కనిపిస్తాయి. కానీ నిజానికి ఆకాశం కళాయిలాగా ఉండదు, మినుగురు పురుగులో నిప్పు ఉండదు. నాయన, రాజు తలుచుకుంటే ఎవరికైనా మరణశిక్షను వేయవచ్చు. కానీ పవిత్ర బుద్ధి గల వారికి మరణశిక్షను విధిస్తే అది రాజుకు గౌరవాన్ని కలిగించదు. అందుకు బదులుగా క్షమాగుణాన్ని కనబరిస్తే అంతా గొప్పగా పొగుడుకుంటారు. నీవే స్వయంగా నక్కను మంత్రిగా చేశావు, ఇప్పుడు నీవే చంపుతున్నావు. దీని గురించి పరిశీలించి నిజానిజాలు తేల్చుకోనాయనా అని చాలా రకాలుగా చెబుతుంది పులి తల్లి. అప్పుడు పులి ముందు ఉన్న మంత్రులు అధికారుల గుంపు నుండి ఒక నక్క లేచి నిలబడుతుంది. ఆ నక్క రాజుగారి ప్రత్యేక గూఢచారి. ఆ నక్క గూఢచారి అసలు నిజం చెబుతుంది. మాంసం పౌరికుడు దొంగిలించలేదని, ఈ మంత్రుల గుంపే దొంగిలించి పౌరికుడిపైన నేరం మోపుతున్నారని చెబుతుంది. దాంతో పులిరాజు కళ్ళు తెరుచుకుంటాయి. మరింక ఆలస్యం చేయకుండా పౌరికుడి వద్దకు పరిగెడుతుంది. అక్కడకు వెళ్ళేసరికి అక్కడ పౌరికుడు జరిగిన దానికి ఎవరినీ నిందించక, మనసులో ఏ కలత లేక ఉపవాస దీక్షను తీసుకుని తనే ప్రాణత్యాగం చేయడానికి సిద్ధమై ఉంటాడు. పులిరాజు వెంటనే పౌరికుడిని వారించి పొరపాటైంది క్షమించమని చెప్పి గౌరవించి సత్కరించి ఎప్పటిలాగా మంత్రిగా కొనసాగమని కోరుతుంది. అందుకు పౌరికుడు, రాజా, నేను ఇదంతా మొదటే చెప్పాను, మీరు వినలేదు. మీరే నన్ను ఎంచుకున్నారు, మీరే నాకు మరణశిక్షను విధించారు, మీరు అబద్ధాలనే నమ్మారు. ఇక మీద నేను మంత్రిగా కొనసాగితే మీ అధికారులు నాతో ఎలా సరిగా ఉంటారు? శత్రువులుగానే మెలగతారు. ఏ బంధమైనా ఒకసారి తెగితే అతకటం కష్టం. ఇకపోతే నేను ఏ స్థితిలో కూడా ధర్మం తప్పను. అందుకని నేను ఈ పదవిలో కొనసాగలేను. ఈ పదవులు, భోగభాగ్యాలు, సంపదలు నాలాంటి వారకు అక్కర్లేదు. అందువల్ల ఇక నాకు సెలవు ఇప్పించండి. నేను నా వైరాగ్య బాటలో ఆ పరమాత్ముణ్ణి చేరుకుంటాను అంటూ పులిరాజు నుండి సెలవు తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ విధంగా పౌరికుడు నక్కలాగా జన్మించి తన ధర్మబుద్ధిని, పవిత్రతని కాపాడుకోవడానికి ఎంతో కఠినంగా వ్యవహరిస్తాడు. ఎవరికీ లొంగిపోకుండా ప్రయాణించి చివరికి మోక్షాన్ని పొందుతాడు. యుధిష్ఠిర, మన మంచి ప్రవర్తనను వదలక కాపాడుకోవాలంటే పౌరిక నక్కలాగా కఠినంగా జీవించాల్సి ఉంటుంది. అలా ఉంటే అసూయపరులు, ద్రోహులు, వంచకులు ఎవ్వరూ ఏమీ చేయలేరు అంటూ చెప్తాడు Bhishma. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.